కారం తినే కోడలు అత్తగారి కథ. సోను తన గ్రామంలో తన తల్లిదండ్రులతో కలిసి నివసించేది. ఆమెకు స్పైసీ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు సోను ఫ్రెండ్ ట్విషా తన ఇంటికి వచ్చింది. అప్పుడు ట్విషా సోనుతో, నిన్ను చూసి చాలా రోజులైంది అని అంటుంది. దానికి సోను, నన్ను నిందించకు ట్విషా, నీవు పెళ్ళైనప్పటి నుంచి నన్ను పూర్తిగా మర్చిపోయావు అని అంటుంది. మనం కాలేజీ బయట మోమోస్ తినే ఆ కాలేజీ రోజులు నువ్వు మర్చిపోయావా అని అనగానే దానికి ట్విషా, ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది. మీరు చేసిన స్పైసీ మోమోస్ తయారు చేసి తీసుకువచ్చి మా అందరి కళ్ళు ఎర్రగా చేసేదానివి. మన క్లాస్లో పంకజ్ అనే అబ్బాయి గుర్తున్నాడా? ఒకసారి నీవు అతనికి రెడ్ చిల్లీ ఐస్ క్రీమ్ కూడా తినిపించావు. దాని కారణంగా అతని చెవుల నుండి పొగ రావడం ప్రారంభమైంది అని నవ్వుకున్నారు. అప్పుడు సోను, అవును, అదే రోజు మన కాలేజీ వదిలి వేరే కాలేజీలో అడ్మిషన్ కూడా తీసుకున్నాడు. ఆ రోజు తర్వాత నీకు మళ్ళీ దొరకనని పారిపోయాడు. అదే జరిగింది. ఇప్పటి వరకు మనం ఆ వ్యక్తిని ఎక్కడా చూడలేదు అని మాట్లాడుకున్నారు. అప్పుడే సోను తల్లి విజయ అక్కడికి వచ్చింది. ట్విషాని చూసిన విజయ, ఏ ట్విషా, ఎప్పుడు వచ్చావు, బాగున్నావా అని అడిగింది. దానికి ట్విషా, అమ్మ నేను బాగానే ఉన్నాను అని బదులిస్తుంది. తరువాత విజయ, పెళ్లి తర్వాత నిన్ను ఇప్పుడే చూస్తున్నాను ట్విషా అని అంటుంది. దానికి ట్విషా, అవును ఆంటీ, నేను ఇప్పుడు ఏమని చెప్పాలి? పెళ్లి తరువాత జీవితం పూర్తిగా మారిపోయింది. నేను నా తల్లిదండ్రుల ఇంటికి వచ్చిన వెంటనే నేను చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? మిమ్మల్ని కలవటమే అని బదులించింది. ఇంతలో సోను టీ స్నాక్స్ తీసుకొని అక్కడికి వచ్చింది. ట్విషా సోను కోసం బ్రెడ్ పకోడీలు కూడా చేసింది. ట్విషా వాటిని తినగానే ఆమె చెవుల నుండి పొగ రావడం ప్రారంభమైంది మరియు ఆమె కళ్ళు పూర్తిగా ఎర్రబడ్డాయి. అప్పుడు ట్విషా, ఏ సోను, నువ్వేం చేశావు? కారంగా ఉండే ఆహారం తినే నీ అలవాటు ఇంకా పోలేదా? ఇంత ఎర్రకారం వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నీకు ఏమైనా పిచ్చి పట్టిందా అని అరుస్తుంది. దానికి సోను, నా ప్రకారం నేను చాలా తక్కువ కారం వేశాను. ఈ పకోడీలు నాకు పూర్తిగా చప్పగా అనిపించాయి ట్విషా అని అంటుంది. దానికి ట్విషా, నేను ఎన్నిసార్లు చెప్పాను మీ ఆహారంలో ఎర్ర మిరపకాయలు ఎక్కువ కలపవద్దని, కానీ నీవు ఇంకా మారవా అని అరుస్తుంది.
రోజులు గడిచాయి. సోను పెళ్లి కూడా ఫిక్స్ అయింది. అబ్బాయి ఆమెను చూడటానికి వచ్చాడు. అప్పుడు సోను తల్లి విజయ రండి రండి అని స్వాగతం పలుకుతుంది. అప్పుడు విజయ, ఏ సోను చూడు, అబ్బాయి నిన్ను చూడటానికి వచ్చాడు, టీ మరియు స్నాక్స్ త్వరగా తీసుకొనిరా అని చెబుతుంది. కాసేపటి తరువాత టీ స్నాక్స్తో వచ్చిన సోను అబ్బాయిని చూడగానే ఆశ్చర్యపోతుంది. పంకజ్ నువ్వా అని అనగానే దానికి పంకజ్ సోను నువ్వా అని ఆశ్చర్యపోతారు. అది చూసిన అబ్బాయి తండ్రి, పంకజ్ మీరు ఒకరికొకరు ముందే తెలుసా అని అడుగుతాడు. అప్పుడు సోను, అయ్యో నేను నమ్ముతున్నా అని అంటుంది. అప్పుడు పంకజ్, అవును నాన్న, నేను కాలేజీ విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో కాదు సోనునే అని చెప్తాడు. సోను ఎప్పుడు నా చెవుల్లోంచి పొగ వచ్చేంత కారం, బేల్పూరి, గోల్గప్ప తినిపించి నన్ను మోసం చేసేది అని చెప్పాడు. ఒకసారి లిమిట్స్ క్రాస్ చేసి ఐస్ క్రీంలో ఎర్ర మిరపకాయలు మాత్రమే వేసి నాకు తినిపించింది. మీకు తెలుసా, ఆ రోజు నేను అనారోగ్యానికి గురయ్యాను. ఆ రోజు నుండి నేను ఆ కాలేజీ వదిలి వెళ్ళిపోయాను అని అందరికీ చెప్తాడు. అది విన్న అందరూ నవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు సోను, బాధపడకు, అందుకే నేను ఈరోజు స్పైసీ బ్రేక్ఫాస్ట్ను ఏం సిద్ధం చేయలేదు. నేను మీకోసం బిస్కెట్స్ మరియు టీ మాత్రమే తెచ్చాను అని అంటుంది. పంకజ్ మరియు అతని తల్లిదండ్రులు టీ కప్పు తీసుకొని తాగటం ప్రారంభించారు. అయితే టీ తాగగానే కళ్ళు ఎర్రబడి చెవుల్లో నుంచి పొగ రావటం మొదలైంది. దానికి పంకజ్, హే సోను, నీవు ఏం చేశావు? ఎవరైనా ఎర్ర మిరపకాయని టీలో వేస్తారా అని అడుగుతాడు. అప్పుడు సోను, హే, నేను ఎప్పుడు అందులో ఎర్ర మిరపకాయలు వేసి టీ చేస్తాను. మసాలా టీ పేరు మీరు వినే ఉంటారు కదా, ఇది ఎర్ర మిరపకాయలతో కూడిన టీ అని చెబుతుంది. మీకు నచ్చకపోతే పెళ్లి తరువాత నేను చేయను అని అంటుంది. తరువాత అబ్బాయి తండ్రి, అవును, అబ్బాయి మరియు అమ్మాయి ఒకరికొకరు ఇప్పటికే తెలిసి ఉండటం మంచిదే అయ్యింది అని పెళ్లికి ఒప్పుకున్నారు. అలా కాలేజీ స్నేహితులైన పంకజ్, సోను పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక మొదటి రోజే సోను కిచెన్లో అందరికీ ఆహారం సిద్ధం చేస్తుంది ప్రారంభించారు. కానీ తినడం ముగిసిన వెంటనే అందరి కళ్ళు మరోసారి ఎర్రగా మారాయి. అందరి చెవుల నుండి పొగ రావటం ప్రారంభమైంది. అప్పుడు మామగారు, సోను, నువ్వు తిండిలో ఎర్రమిర్చి పెట్టావా లేక ఎర్రమిర్చితోనే తిండి తయారు చేసావా? నాకు త్వరగా నీళ్ళివ్వు అని అంటాడు. అత్తగారు, సోను, నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావు కదా, ఇంత ఎర్రకారం వేయాల్సిన అవసరం ఏముంది? మా మీద పగ తీర్చుకుంటున్నావా అని అంటుంది. త్వరగా వెళ్ళి నీళ్లు తీసుకురండి అని అరుస్తుంది.
సోను, సారీ, నాకు ఎర్రమిరపకాయ తినడం చాలా చెడ్డ అలవాటు. ఎర్రమిరపకాయ లేని ఆహారం నాకు చాలా చప్పగా అనిపిస్తుంది అని చెప్తుంది. నేను త్వరగా మీకోసం హల్వా సిద్ధం చేస్తాను అని వంటగదిలోకి వెళ్తుంది. అది చూసిన అత్తగారు, ఏ విను, అందులో మాత్రం ఎర్రకారం వెయ్యకు. ఎందుకంటే నీవు టీలో ఎర్రమిరపకాయని జోడించగలిగినప్పుడు ఖచ్చితంగా హల్వాలో కూడా కలుపుతావు అని భయపడుతుంది. సోను, సరే, మీరు నాకు గుర్తు చేశారు, లేకపోతే నేను ఎర్రమిరపకాయలు వేసి హల్వా చేసేదానిని ఏమో. ఎర్రమిరపకాయ లేకుండా నా వంటలన్నీ అసంపూర్ణంగా ఉంటాయి అని అంటుంది. సోను మరోసారి వంటింట్లోకి వెళ్ళి అందరికీ హల్వా పూరీలు సిద్ధం చేసింది. అప్పుడు వారి కడుపు నిండింది మరియు వారు కొంచెం తేరుకున్నారు. తరువాత అత్తగారు, కోడలు ఈ రోజు తరువాత ఇంత కారంగా వంట చేస్తే నాకంటే దురదృష్టవంతురాలు ఉండరు. నీవు ఆహారంలో కనీసం ఒక కిలో ఎర్రమిరపకాయలు వేస్తున్నావు. అలాంటి ఆహారం తింటే మనుషులు బతకరు. మీ అమ్మ విజయ నీకు నేర్పిన వంటలు ఇవేనా అని అంటుంది. అప్పుడు సోను, సరే అత్తగారు, చింతించకండి, నేను మీకు స్పైసీ ఫుడ్ తినిపించను అని అంటుంది. మరుసటి రోజు సోను అందరికీ తక్కువ కారంగా ఉండే ఆహారాన్ని సిద్ధం చేసింది. అది తిన్న మామగారు, ఈ రోజు నీవు మా అందరికీ సాధారణ ఆహారాన్ని వండినందుకు దేవుడికి ధన్యవాదాలు అని అంటాడు. మామగారు నవ్వటం మొదలుపెట్టారు. సోను కూడా అక్కడే కూర్చొని భోజనం చేయటం మొదలుపెట్టింది. కానీ కడుపు నిండా ఎర్రమిరపకాయలు తినటం మొదలుపెట్టింది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు అత్తగారు, సోను ఏం చేస్తున్నావు? మొత్తం ఎర్రమిరపకాయను ఒకేసారి తింటున్నావు, నీ ఆరోగ్యం పాడు చేస్తుంది అని అంటుంది. అప్పుడు సోను, ఏం చేయాలి అత్తగారు, మీ అందరి కోసం నేను తయారు చేసిన ఆహారం నాకు చాలా చప్పగా అనిపిస్తుంది. నాకు ఎర్రమిరపకాయలు తినే అలవాటు ఉంది కాబట్టి ఎర్రమల ఎర్రమిరపకాయలు కలుపుతున్నాను అని అంటుంది. ఇలా రోజులు గడిచాయి. సోను ఎర్రమిరపకాయలను పచ్చి ఆహారంతో తింటుంది. కానీ ఆమె దానిని పెద్దగా ఆస్వాదించలేదు. అలా ఒకరోజు ఆమె పంకజ్తో, పంకజ్, ఈరోజు నిన్ను ఒకరికి పరిచయం చేస్తాను అని అంటుంది. నా స్నేహితురాలు మిమ్మల్ని కలవటానికి వచ్చింది అని అనగానే పంకజ్, అవునా, అయితే ఆ స్నేహితురాలి పేరేమిటి అని అడుగుతాడు. దానికి సోను, పేరు చెబితే ఆశ్చర్యం ఎక్కడ ఉంటుంది, ఆ అమ్మాయి అత్తమామల ఇంట్లో ఉంది, అందుకే మన పెళ్లికి రాలేకపోయింది అని చెప్తుంది.
తరువాత పంకజ్, అవునా, త్వరగా వెళ్దాం పద, వెళ్ళి నీ స్నేహితురాల్ని కలుద్దాం అని అంటాడు. పంకజ్ సోనుని కారులో రెస్టారెంట్కి తీసుకెళ్తాడు. అక్కడ స్నేహితురాలు ట్విషా అప్పటికే అక్కడ ఉంది. పంకజ్ను చూసి ట్విషా, ట్విషాను చూసి పంకజ్ ఆశ్చర్యపోతారు. అక్కడ పంకజ్, ఏమైంది ట్విషా, చాలా సంవత్సరాల తర్వాత నిన్ను చూస్తున్నాను, నువ్వు మా పెళ్ళికి కూడా రాలేదు ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు ట్విషా, నువ్వు ఎవరి వల్ల కాలేజీ వదిలేశావో అదే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అని అంటుంది. అప్పుడు సోను, మనం తర్వాత మాట్లాడదాము, పంకజ్ నాకు స్పైసీ ఆహారం ఏదైనా ఆర్డర్ చేయండి, నాకు పెళ్ళైనప్పటి నుంచి మీ వల్ల నేను ఎర్ర మిరపకాయలు తినలేకపోతున్నా అని అంటుంది. అది విన్న పంకజ్ మోమోస్, బర్గర్ మరియు సోను తినే ఆహారాన్ని తెప్పించాడు. ఆమె చాలా ప్లేట్లు తినేసింది. వాటిని తిన్న సోను, ఇప్పుడు నా హృదయానికి కొంత శాంతి లభించింది అని ఆనందపడింది. సోను ఇంట్లో నిత్యం ఎర్రకారం తినేది. అవకాశం దొరికినప్పుడల్లా పంకజ్ నుండి స్పైసీ చట్నీతో మోమోస్ మరియు బర్గర్స్ ఆర్డర్ చేసేది. మిరపకాయ ఎక్కువగా తినటం వల్ల సోను ఒక్కసారిగా కడుపు మంటకి గురి అయ్యింది. ఒకరోజు ఆమె స్పృహ తప్పి పడిపోయింది. పంకజ్ వెంటనే సోనుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ చూసి రక్తానికి బదులుగా ఆమె కడుపు నిండా మిరపకాయలతో నిండి ఉంది అని ఆశ్చర్యపోయాడు. మిరపకాయలు ఎక్కువగా తినడం వల్ల వ్యాధికి గురైంది. ముందు జాగ్రత్తలు తీసుకోకుంటే పరిస్థితి మరింత దిగజారుతుంది అని చెప్తాడు. అప్పుడు సోను, నన్ను క్షమించు పంకజ్, ఈసారి ఎలాగైనా నన్ను కాపాడండి, ఈ రోజు నుండి నేను ఎర్ర మిరపకాయ తినను అని ఏడుస్తుంది. అది చూసిన డాక్టర్, ఏ don't worry, మీ ప్రాణానికి ఎటువంటి ప్రమాదమూ లేదు, అంత ఎర్రకారం తినకండి, మీరు స్పైసీ ఫుడ్ తినడం మానుకోవాలి, అప్పుడే అంతా బాగానే ఉంటుంది. ఆ రోజు తర్వాత సోను ఎర్రమిరపకాయలు తీసుకోవటం క్రమంగా తగ్గించింది. ఇప్పుడు ఆమె పంకజ్తో సంతోషంగా జీవించడం ప్రారంభించింది.